కుంభరాశి వారికి డిసెంబర్ 26 శుక్రవారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మధ్యాహ్నం హఠాత్తుగా 2:43 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఈ వీడియో కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం ఇదని చెప్పుకోవచ్చు అనమాట. ఇతర గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు లభించబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుకోవడానికి చాలా మంచి అనువైనటువంటి సమయం. ఇక ఈ రోజున అయితే గడిచినటువంటి కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, చేసినటువంటి అప్పులు, ఎదుర్కొన్నటువంటి కష్టాలు అన్నీ కూడా మీకు ఈరోజు మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయండి. మీరు అనుభవించినటువంటి ప్రతి అవమానానికి సమాధానం దొరకబోతుంది. ఇది మీకు గణనీయమైనటువంటి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాది అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ప్రారంభించేటువంటి ప్రతి పనిలో కూడా, చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా ఈరోజు కష్టానికి తగినటువంటి విలువ భగవంతుడు మీకు రెట్టింపు అనేది ఇవ్వబోతున్నాడు అనమాట. అదృష్టం అనేది లెక్కలేనన్ని విధాలుగా మీకు వస్తుందండి. మీరు చాలా అందమైనటువంటి రూపంతో పాటు అంతకు మించిన అందమైనటువంటి మనసుతో కూడా ఉంటారనమాట. మీ మనసు చాలా స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి. అబద్ధాలు ఆడడం, నటించడం మీకు అసలు రాదు, చేత కాదు కూడా. ఎంత పెద్దవారైనా సరే తప్పు చేస్తే ముక్క మీద సూటిగా మాట్లాడి మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియచేస్తారండి. అయితే కొంతమంది ఇది అంటే శత్రువులు కూడా పెరుగుతారనమాట ఇలా చేయడం వల్ల. ఇంకా ఎవరికి కూడా హాని తలపెట్టరు. దీనివల్ల ఏంటంటే మీకు దైవానికి బాగా దగ్గర చేసే విధంగా కనెక్ట్ ఎక్కువగా అవుతారనమాట. మీ అనుకున్న వారే మిమ్మల్ని అంటే గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. గతంలో వెన్నుపోటు పొడిచారు, మిమ్మల్ని తీవ్రంగా గాయపరచాల్సినటువంటి పరిస్థితి వచ్చింది వాళ్ళకు. మీరు ఎప్పుడు కూడా సున్నితమైనటువంటి మనసుతో ఉంటారు. ఎదుటివారి కష్టాన్ని తట్టుకోలేరు. వెంటనే చలించిపోయే మనస్తత్వం, గుణగణాలు మీకు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విషయానికి వస్తే ఈ రోజున క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అండి, ఒక సమయంలో కొన్ని శుభవార్తలు మీరు రేపటి రోజున వినేటువంటి అవకాశం తప్పకుండా ఉందన్నమాట. అలాగే రేపటి రోజున మధ్యాహ్నం హఠాత్తుగా మీ జీవితంలో చాలా రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ తప్పకుండా పూర్తి చేసేస్తారనమాట.
మీకు భగవంతుడు సరైనటువంటి దారిని చూపించబోతున్నాడు. మీరు ఒక పని చేస్తే డబుల్ రెట్టింపు అనేది మీకు తప్పకుండా యాడ్ వస్తుందన్నమాట. మీ బలం ఏమిటంటే, మీ సామర్థ్యం ఏమిటనేది ఈరోజు చాలాసార్లు మీకు తెలియక ఏంటంటే చాలా విషయాలు మూర్ఖత్వంగా నిర్ణయాలు తీసుకుని లాస్ అయిపోయారండి. మీ రోజు ఏంటంటే తీసుకునే నిర్ణయం మీ శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే అన్ని విషయాలు, అన్ని నిర్ణయాలు కూడా ఈరోజు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ కష్టాలు మంచులా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి లభించి మానసిక ప్రశాంతత అయితే మీకు తప్పకుండా ఈరోజు ఉండగలుగుతారు. అన్నిటికంటే కూడా ఒక పెద్ద విజయం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఒక స్త్రీ వల్ల అంతులేనటువంటి అదృష్టం మీకు కలగబోతుంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగుతాయండి. మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది గణనీయంగా పెరగబోతుందన్నమాట. అంటే మీరు చేసినటువంటి అప్పులు ఏవైనా ఉంటే కూడా, ఇంకా మీకు ఎవరైనా అప్పు తిరిగి ఇవ్వాల్సి ఉంటే కూడా వారందరూ కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు అప్పును తిరిగి ఇవ్వడం జరుగుతుంది వడ్డీతో సహా. కానీ అలాగే మీరు ఈ యొక్క వారం అలాగే ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు తప్పకుండా నెలాఖరి వరకు జీవితంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి లక్ష్మీ పూజను తప్పకుండా మీరు చేసుకోవాలండి. లక్ష్మీ పూజను చేసుకోవాలన్నమాట ఈ యొక్క కుంభరాశి వారు. అలాగే ఈ రోజున మీరు చేసేటువంటి ప్రతి పని కూడా మీ తల్లిదండ్రులకు, మీ యొక్క గురువులకు మంచి పేరు తెచ్చిపెట్టేలా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తేనండి, వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఏదైనా నష్టాలు, ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోబోతున్నాయన్నమాట. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు గడిస్తారు. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండడం చూస్తారనమాట. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో పండగ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా బలంగా రావడానికి కనిపిస్తున్నాయన్నమాట ఈ రోజున. నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి మంచి స్థిరమైనటువంటి ఉద్యోగం అనేది స్థిరపడేలాగా చేయబోతుంది. ఈ యొక్క రాశి వారికి జాలి, కరుణ ఇటువంటివన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇందులో ఆపదలో ఉన్నటువంటి వారిని చూస్తే హృదయం చాలా చలిస్తుందన్నమాట. తప్పకుండా సహాయం చేయాలని చెప్పి ముందుకు వస్తారు. నా అనుకుంటే ఏదైనా చేయడానికి తప్పకుండా మీరు ఏమాత్రం వెనకాడరు. ఏ కష్టం వచ్చినా కూడా వారు అండగా ఉంటారనమాట. మీ గొప్ప లక్షణం అదే కూడాను. ఇక మీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని, ఉన్నత స్థాయిలో జీవించాలని చెప్పే ఆశలు, కలలు కంటూ ఉంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మీకు పెద్ద పెద్ద కోరికలు, ఆశయాలు ఉంటాయండి. ఏంటంటే వాటిని మీకు ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల మీకు మీరుగా అణగదొక్కుకుంటూ ఉంటారనమాట. అంటే ఏంటంటే కుటుంబ వారు బాధ్యతలు ఒక పక్క, చేయవలసినటువంటి పనులు, అలాగే మీకు ఇష్టమైనటువంటి పనులు ఇవన్నీ కూడా సతమతం అయిపోతూ ఉన్నప్పటికీ కూడాను ఏంటంటే మీ కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయండి. లేదు మేము చేయాలనుకున్నటువంటి పని ఈరోజు అయ్యో చేయలేకపోయామని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి రోజులు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఒకటి తలిస్తే భగవంతుడు మరొకటి తలుస్తున్నాడని చెప్పి రకాలుగా బాధపడుతూ ఉంటారు. చాలా విషయాలు మీకు నచ్చినటువంటి వస్తువులు కావచ్చు, నచ్చినటువంటి కొన్ని పనులు కావచ్చు, లేకపోతే చాలా రకాల వరకు బాధపడినటువంటి ఏదైనా సరే ఈ రోజున మీకు ఒక స్త్రీ అనుగ్రహం అనేది కలగబోతుందన్నమాట. మీకు ఈరోజు కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 అనమాట. కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, బ్లూ కలర్ కూడాను. మరి ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. అమ్మవారు మీకు అనేక రూపాల్లో ఈరోజు మీకు తప్పకుండా ఆమె యొక్క ఎన్నో రకాలుగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరి మీద ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, కానీ దాన్ని మనం అందిపుచ్చుకోవాలి. అమ్మవారి దయ వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, అద్భుతమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయండి ఈ రాశి వారికి. మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి అంటే అవకాశం అయితే ఉందన్నమాట. కొన్ని సమస్యలు ఏవైనా ఉన్నాయో కనుక పూర్తిగా తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు తప్పకుండా కలగబోతుందండి. అంటే సిరి సంపదలు అడగకుండానే అమ్మవారు మీకు అన్నీ కూడా ఇచ్చేటువంటి గొప్ప దేవత కాబట్టి నలుదిక్కుల నుండి మీరు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి శుభవార్తలు అందుకునేటువంటి ఈరోజు ఆనందాన్ని, ఉత్సాహాన్ని, మానసిక ప్రశాంతతను ముఖ్యంగా ఈరోజు మీరు పొందబోతున్నారనమాట. అయితే అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం సాగిపోలేదు. ఇన్నాళ్ళు ప్రతి అడుగు కూడా మీరు అనుకున్నది ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుందనమాట. రేపు మధ్యాహ్నం ఊహించినటువంటి సంఘటన 2:43 తర్వాత జరగబోతుందండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితం చాలా మంచి జరగబోతుందన్నమాట. ఆమె ఇచ్చే సజెషన్స్ కానీ, ఆమె ఇచ్చేటువంటి ఏవైనా కానీ అంటే శుభవార్తలు మీకు ఆమె ద్వారా, ఒక స్త్రీ ద్వారా మీరు తప్పకుండా అందుకోబోతున్నారనమాట. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది రేపటి రోజున. ఇంకా ప్రశాంతంగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజను చేసుకోండి. ఇంకా అలాగే రేపటి రోజున చాలా వరకు కూడా విజయ పరంపర, విజయ సూచనలే మీకు ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. ఈ రోజున మీరు ధైర్యంగా, ధర్మబద్ధంగా ఏదైతే తీసుకుంటారో నిర్ణయాలు ఏదైనా కానీ కొన్ని నిర్ణయాలు ఉంటాయి కదా, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, వాటిని మీరు కొంచెం ఈరోజు ఎలాగైతే ఏం చేసేసేయాలి అనేటువంటి ఒక ధైర్యంతో ధర్మపరమైనటువంటి నిర్ణయం అయితే ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే వస్తుందన్నమాట. కార్యరూపం అనేది దాలుస్తుంది. ఈ రోజున మీరు ఆర్థిక విజయం అనేది ఈ రోజున మీకు చాలా సంపూర్ణంగా కలగబోతుందండి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం, మహాలక్ష్మీదేవి యొక్క పూజ, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కావచ్చు, అష్టోత్తరాలు కావచ్చు. ఈ రోజున అమ్మవారి పాదాలను అసలు విడిచిపెట్టకండి. బయటకు వెళ్ళినా కూడా మీరు ఎంతో పనిలో ఉన్నప్పటికీ కూడాను అమ్మవారి యొక్క నామాన్ని కనీసం అడుగడుగునా కూడా మీరు అంటే ప్రతి ప్రతి నిమిషం కూడా మనం పనులు వదులుకొని చేయాలంటే కుదరదు. కాబట్టి మనం రోజున మొత్తంలో వీలైనంతసేపు అంటే వీలున్నంతసేపు మనం ఏంటంటే కనుక ఏం చేస్తాం, ఖాళీ సమయంలో ఏదో ఫోన్ చూసుకోవడమో లేదంటే ఎవరితోనో ఖాళీగా మాట్లాడడమో ఇటువంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ సమయాన్ని ఈ రోజున మీరు అమ్మవారికి గనుక కేటాయించినట్లయితే అద్భుతమైనటువంటి యోగం అనేది మీకు తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవచ్చు అనమాట ఈ కుంభరాశి వారికి. అలాగే ఈరోజు మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటుగా శివారాధన కూడా మీకు బాగా చేకూర్చేలా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు దైవాన్ని ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందండి. అలాగే మీ పనుల విజయాన్ని సాధించే దిశగా కూడా మీకు అడుగులు పడబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా అందిపుచ్చుకోండి. వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోకుండా ప్రయాణాల విషయంలో తప్పకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రకంగా అయితే మీరు చేసేటువంటి కొన్ని పనుల్లో జాగ్రత్త పాటించి తీసుకున్నటువంటి నిర్ణయాలను ధైర్యంగా తీసుకునగలిగితే ఈ రోజున మీకు అద్భుతమైనటువంటి మంచి సానుకూలమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలను మీరు తప్పకుండా తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట.
మీరు ఈ రోజున తప్పకుండా తూర్పు దిక్కు ప్రయాణం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఒకవేళ మిగతా దిక్కులో ప్రయాణం చేయవలసి వస్తే కనుక తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. పెద్దల ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తప్పకుండా ఉండాలన్నమాట. చిన్న చిన్న విషయానికి కంగారు పడిపోతూ, టెన్షన్స్ పడిపోతూ మనము అనవసరమైనటువంటి ఆందోళనకు చెందకుండా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడిపి రేపటి రోజున సంతోషంగా అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.